బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తరువాత భగీరథుడు ఒంటికాలి మీద నిలబడి ఒక సంవత్సరం పాటు మహాశివుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చి మహాశివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరినట్టు హిమవంతుని కుమార్తె అయిన గంగను నా శిరస్సున ధరిస్తాను అని అన్నాడు. అప్పుడు దేవలోకములో ప్రవహించు గంగానది మహావేగంతో భూమి మీదకు దూకింది. ఆ ప్రవాహాన్ని శివుడు తన శిరస్సును అడ్డుపెట్టి ఆపాడు. గంగకు కోపం వచ్చింది. ఏమి, నా ప్రవాహ వేగాన్ని శివుడు ఆపగలడా? నేను ఆ మహాశివునితో సహా పాతాళం ప్రవేశిస్తాను అని మనసులో అనుకుంది గంగ. గంగ ఆలోచనను గ్రహించాడు శివుడు. మహాశివుడు తన శిరస్సు మీద పడ్డ గంగను తన శిరస్సు మీద ఉన్న జటాజూటములలో బంధించాడు. గంగాదేవి ఎంత ప్రయత్నించినను ఆ జటాజూటములలో నుండి బయటకు రాలేకపోయింది. ఆకాశము నుండి బయలుదేరిన గంగ భూమి మీదకి దిగి రాలేదు. కారణం తెలియక భగీరథుడు వ్యాకులపడ్డాడు. మరలా ఈశ్వరుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు సంతోషించిన మహాశివుడు గంగను బిందు సరోవర ప్రాంతంలో భూమి మీదకి విడిచిపెట్టాడు. శివుని జటాజూటములలో నుండి విడివడిన గంగ తీవ్రమైన వేగంతో భూమి మీదకి 7 ప్రవాహములుగా ప్రవహించింది. ఆ 7 ప్రవాహములలో హ్లాదిని, పావని, నళిని అనే 3 నదులు తూర్పు దిక్కుగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధు అనే 3 నదులు పడమర దిక్కుగా ప్రవహించాయి. ఏడవది ఆఖరిది అయిన ప్రవాహము భగీరథుని అనుసరించింది. భగీరథుడు తన రథము మీద ముందు వెళుతుంటే ఆ రథము వెంట గంగ ప్రవహించింది. గంగానది ఆకాశము నుండి భూమి మీదకు ప్రవహిస్తుంటే దేవతలు, గంధర్వులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. గంగావతరణమును కనులారా చూచుటకు దేవలోకములోని వారందరూ తమ తమ వాహనముల మీద ఆకాశములో నిలబడ్డారు. ఆ గంగానది నురగలు కక్కుకుంటూ భూమి మీదకి దూకుతూ ఉంది. భూమి మీదకి దిగిన గంగ కొన్ని చోట్ల మెల్లగాను, మరికొన్ని చోట్ల దూకుడుగాను, కొన్ని చోట్ల వంకర టింకరగాను కొండలను కోనలను దాటుకుంటూ ప్రవహిస్తూ ఉంది. ఆ గంగా నది మొదట ఆకాశము నుండి మహాశివుని శిరస్సు మీద పడి అక్కడ నుండి భూమి మీదకి తన నిర్మల జలాలను ప్రవహించింది. ఆ గంగలో స్నానము చేసిన వారి సమస్త పాపములు నశించిపోయాయి. గంగా స్నానము ఆచరించిన వారు స్వర్గలోక ప్రాప్తి పొందారు. గంగలో మునిగిన వారి శారీరక బాధలు అన్నీ మటుమాయం అయ్యాయి. భగీరథుని వెంట గంగానది వెళుతుంటే గంగానది వెంట దేవతాగణములు అన్నీ వెళుతున్నాయి. సర్వ పాపములను పోగొట్టే గంగానది భగీరథుడు ఎటు వెళితే అటు వెళుతూ ఉంది. మార్గమధ్యంలో జహ్ను మహాముని ఆశ్రమం వచ్చింది. తన ఆశ్రమం వద్ద జహ్ను మహర్షి యాగము చేస్తున్నాడు. గంగానది ఆ ఆశ్రమమును ముంచివేసింది. అది చూచిన జహ్ను మహర్షికి కోపం వచ్చింది. గంగానది గర్వము అణుచుటకు ఉధృతంగా ప్రవహిస్తున్న గంగాజలమును అంతా త్రాగివే.
ఇది చూచి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. భగీరథుడు దేవతాగణములు అందరూ జహ్ను మహర్షిని పూజించి గంగను విడువమని వేడుకున్నారు. వారి పూజలకు సంతసించిన జహ్నువు తన చెవుల నుండి గంగా ప్రవాహమును విడిచిపెట్టాడు. అప్పటి నుండి గంగానదికి జాహ్నవి, జహ్నుసుత అనే పేర్లు వచ్చాయి. గంగానది మరలా భగీరథుని అనుసరించి ప్రవహించసాగింది. సగరపుత్రులకు మోక్షము కలిగించడానికి భగీరథుడు గంగను పాతాళమునకు తీసుకుని వెళ్ళాడు. గంగ సగరపుత్రుల భస్మరాసుల మీదుగా ప్రవహించింది. పవిత్రమైన గంగాజలములో మునిగి సగరపుత్రులందరూ వారి వారి పాపములు నశించి స్వర్గలోకము చేరుకున్నారు. భగీరథుని మనోరథము నెరవేరినది. గంగాజలము సగరపుత్రుల భస్మరాసుల మీద ప్రవహించినది. వారిని పునీతులను చేసినది. వారందరికీ స్వర్గలోక ప్రాప్తి కలిగించినది. అప్పుడు బ్రహ్మదేవుడు భగీరథునితో ఇలా పలికాడు. నీవు కోరినట్టు గంగ సగరపుత్రుల భస్మరాసుల మీదుగా ప్రవహించినది. 60,000 మంది సగర కుమారులు స్వర్గమునకు వెళ్ళినారు. సాగరములు ఉన్నంత వరకు వారు స్వర్గములో ఉండగలరు. గంగను నీవు స్వర్గము నుండి భూమికి తీసుకుని వచ్చావు కాబట్టి ఆమె నీకు పుత్రికతో సమానం. అందుకని గంగ ఇప్పటి నుండి భాగీరథి అని పేరులో పిలువబడుతుంది. ఈ గంగదేవ లోకము నుండి భూలోకమునకు, అక్కడ నుండి పాతాళమునకు ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపద అనే పేరుతో కూడా పిలువబడుతుంది. ఓ భగీరథ, ఈ పవిత్ర గంగాజలముతో నీ పితరులకు తర్పణములు విడిచి నీ మాట నిలబెట్టుకో. ఎందుకంటే పూర్వము సగర చక్రవర్తి మనవడు అంశుమంతుడు, దిలీపుడు ఎవరూ ఈ పని చేయలేకపోయారు. దేవలోకములో ఉన్న గంగను భూలోకమును తీసుకువచ్చి మహోపకారము చేశావు. అఖండమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నావు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ పుణ్య గంగాజలములో స్నానము చేసి పునీతుడువు కా, నీకు పుణ్యం వస్తుంది అని పలికాడు బ్రహ్మ. తరువాత బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. తరువాత భగీరథుడు తన పితరులకు, పితామహులకు, ప్రపితామహులకు జలతర్పణములు విడిచి వారి పుణ్యలోకములు ప్రాప్తించేటట్టు చేశాడు. ఓ రామ, ఇది గంగావతారము కథ. ఈ గంగావతరణము కథ చదివినవాడు విన్నవాడు పాపములు నశించి పుణ్యలోకములు పొందుతాడు. రామ, సంధ్యాకాలము అయినది, వెళ్ళి సంధ్యావందనాది కార్యక్రమములు నిర్వర్తించెదము అని పలికాడు విశ్వామిత్రుడు.